హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియాలో కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు టోటల్ వచ్చి మనకి ఇరవై ఏడు పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై ఏడు పొట్టేళ్ళు వచ్చేసి మన బ్రదర్ లైవ్ వెయిట్ అనేది చెప్పలేదు, ఇటు ఏజ్ అనేది కూడా ఇక్కడ చెప్పలేదు నాకు. నాకు తెలిసి యావరేజ్ మీద మనకి ఆరు నెలలు ఏడు నెలల పిల్ల అనేది ఏజ్ ఉంటుంది, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి మనకి లైవ్ వెయిట్ కూడా మన బ్రదర్ ఇక్కడ చెప్పలేదు. నాకు తెలిసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాడు. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నంద్యాల డిస్టిక్ బ్రదర్. నంద్యాల దగ్గరలో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. విలేజ్ పేరు అన్న పెట్టాడు కానీ నాకు అర్థం కాలేదు, కాబట్టి ఆ విలేజ్ ఎక్కడ ఏంటనేది కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. పూర్తి అడ్రస్ అనేది అన్న చెప్తాడు. ఈ మొత్తం టోటల్ మనకి ఇరవై ఏడు పొట్టేళ్ళు జత ప్రైజ్ వచ్చి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే జీవాలు చూసి కొనాలనుకున్నప్పుడు కింద అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండదు, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అది అర్థం చేసుకోండి. ఫోన్లో చూడడానికి ఒకలా ఉంటుంది, లైవ్లో వెళ్ళి చూసేవాడు ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటిది చేయదు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఏడు, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.